మంగళగిరిలోని అంజుమాన్ భూములను కూటమి ప్రభుత్వం తీసుకోవడాన్ని తీవ్రంగా ఖండిస్తూ గుంటూరు తూర్పు నియోజకవర్గంలోని మసీదు వద్ద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుంటూరు నగర అధ్యక్షురాలు, తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ షేక్ నూరి ఫాతిమా సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టారు. గుంటూరు ఈస్ట్ మసీదు వద్ద కూటమి ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా నూరి ఫాతిమా ఆధ్వర్యంలో సంతకాల సేకరణ. కూటమి ప్రభుత్వం మంగళగిరిలోని అంజుమన్ భూములను తీసుకునేందుకు సిద్ధమవటం దుర్మార్గమని గుంటూరు నగర తూర్పు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్, పట్టణ అధ్యక్షురాలు షేక్ నూరి ఫాతిమా మండిపడ్డారు. కూటమి ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా శుక్రవారం మధ్యాహ్నం రెండు గంటల సమయంలో గుంటూరు ఈస్ట్ పరిధిలోని మసీదు వద్ద సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ముస్లిం మైనార్టీలు పెద్ద ఎత్తున తరలివచ్చి సంతకాలు చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ రాష్ట్ర కార్యదర్శి, తెనాలి, ప్రత్తిపాడు నియోజకవర్గాల పరిశీలకులు షేక్ గులాం రసూల్, పలువురు నాయకులు పాల్గొన్నారు. అనంతరం మీడియాతో నూరి ఫాతిమా మాట్లాడుతూ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ నెల ముప్పైన గుంటూరు నగరంలో భారీ నిరసన ర్యాలీ జరుగుతుందన్నారు. ముస్లిం మైనార్టీలతో పాటు ప్రజాస్వామ్యవాదులు పెద్ద ఎత్తున తరలివచ్చి కూటమి భూదాహం నుండి అంజుమాన్ భూములను కాపాడాలని నూరి ఫాతిమా కోరారు.
ఈరోజు మరి చెప్పిన ప్రకారంగానే మరి ఈ కూటమి ప్రభుత్వం మీద వీళ్ళు చేస్తున్న అరాచకాలు కానీ, డెవలప్మెంట్ అనే పేరుతో ఈరోజు డెబ్బై ఒకటి పాయింట్ ఐదు ఏడు ఎకరాలని మరి కాచేస్తున్నారు. ఆ విషయంలో అంజుమన్ ఇస్లామియాకు సంబంధించిన ప్రాపర్టీ గురించి సంతకాల సేకరణ కార్యక్రమం ఈరోజు ప్రతి మస్జిద్ దగ్గర, ఎందుకంటే ఈరోజు జుమ్మా నమాజ్ తర్వాత ప్రతి మస్జిద్ దగ్గరకి వెళ్ళి దీని గురించి అవేర్నెస్ గత నెల నుంచి ఎలాగో చేస్తున్నాము. ప్రజలు కూడా స్వచ్ఛందంగా వచ్చి సంతకాలు చేసి మేము కూడా దీంట్లో భాగస్వాములవుతాం. ఎందుకంటే రేపటి రోజు దేవుడికి మేము సమాధానం చెప్పుకోవాలని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడికి వచ్చి సంతకాల సేకరణ చేస్తున్నారు. ఖచ్చితంగా దీనికోసం ఏ ఏ లక్ష్యానికి మరి నా మరి ఈ రోజు సంతకాల సేకరణ చేస్తున్నామో దాన్ని పూర్తి స్థాయిగా కంప్లీట్ చేసే విధంగా మేము అందరం పోరాడతాము. అలాగే ఈ సంతకాల సేకరణ రేపు, ఎల్లుండి, అలాగే మరి ట్వంటీ సిక్స్త్ వరకు ఈ సంతకాల సేకరణ ప్రతి నియోజకవర్గంలో, ఇక్కడ ఉన్న రెండు నియోజకవర్గాల్లో ప్రతి మైనార్టీలు ఎక్కడ ఎక్కువ ఉన్నారో అక్కడికి వెళ్ళి సంతకాల సేకరణ చేస్తాము. దీన్ని ఆపటానికి ఎంత దూరమైనా వెళ్తాము. మేము అందరం కలిసికట్టుగా మరి ప్రజల్లోకి తీసుకెళ్ళి దీన్ని ఆపుతామని చెప్పి మరి మీడియా ప్రకారంగా ప్రతి ఒక్కళ్ళకి కూడా తెలియజేస్తున్నాను. అలాగే ప్రతి ఒక్కరిని కూడా కోరుతుంది ఒకటే, ముప్పయో తారీఖున ఈ జుమ్మా కాకుండా నెక్స్ట్ జుమ్మా ముప్పయో తారీఖున రెండు గంటలకి మన రమేష్ హాస్పిటల్ దగ్గర మరి అంజుమన్ ఈ ఈద్గా దగ్గర నుంచి మొదలెట్టుకొని కలెక్టరేట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. అక్కడికి పార్టీలకి అలాగే కులాలకి మతాలకి అతీతంగా ప్రతి ఒక్కరిని కూడా రమ్మని కోరుతున్నాము. ఎందుకనంటే మనం అందరం చెయ్యి చెయ్యి కలిపితేనే ఏదైనా సాధించగలమని చెప్పి మన ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కళ్ళు కూడా కోటి సంతకాల్లో ఎలాగ నిరూపించారో అదేవిధంగా దీంట్లో మీరందరూ మద్దతుగా మరి మైనారిటీలకి ఈరోజు అండగా రావాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. Thank you.
సంతకాల సేకరణకి పెద్ద ఎత్తున మద్దతు వచ్చింది. ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాన్ని పెద్ద ఎత్తున ఖండిస్తున్నారు అనుకోవచ్చా?
డెఫినెట్లీ అండి. ఇప్పుడు వాళ్ళ సంతకం ఏ విధంగా అమూల్య, వాళ్ళ సంతకం ఎంత ప్రయారిటీ అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా కోటి సంతకాల్లో చూపించారు, మెడికల్ కాలేజీల్లో ప్రైవేటీకరణలో చూపించారు. అలాగే ఇప్పుడు కూడా ఈ సంతకాలు ఏమీ వేస్ట్గా వెళ్ళవండి. ఈ సంతకాలు కూడా వీళ్ళు చేస్తున్న విధి విధానాల మీద వ్యతిరేకంగా ప్రజలు పెడుతుంది అని చెప్పి వీళ్ళు అర్థం చేసుకోవడానికి ఈ సంతకాల సేకరణ చేయిస్తున్నాము. ఖచ్చితంగా ప్రజలందరూ వీళ్ళు చేస్తున్న అరాచక పాలన కానీ లేకపోతే వీళ్ళు చేస్తున్న ఈ అంటే దేనికి సంబంధం లేని ఈ ప్రాపర్టీస్ మీద పట్టడం అనేది కరెక్ట్ కాదని చెప్పి ప్రజల ఉద్దేశం కూడా అదే విధంగా దీంట్లో లిఖిత పూర్వకంగా ప్రతి ఒక్కటి కూడా రాసుంది. ఇదే పేపర్ని మేము కలెక్టర్ గారికి కూడా సబ్మిట్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.